ప్రజలకి 4 విడతల already CM relief fund cheques పంపిణీ చేయడం జరిగింది. ఇది ఐదోసారి. ఇంతకుముందు 28,94,000 ఇచ్చున్నాము. ఇప్పుడు ఇది ఐదోసారి మళ్ళీ 16,89,000 ఇవ్వడం జరిగింది ఈరోజు. వీళ్ళందరికీ కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ వల్ల వాళ్ళందరూ కొంతమంది బాగలేని వాళ్ళు చూపించుకోవడం, కొంతమంది ఆల్రెడీ ఒకరిద్దరు చనిపోయి కూడా ఉన్నారు. ఈ ఫండ్ మనం ఈరోజు ఇచ్చిన వాళ్ళకి, వాళ్ళు ఖర్చు పెట్టుకోలేని పేదవారికి అందరికీ కూడా మన ముఖ్యమంత్రి సీఎం chandrababu నాయుడు గారు మనం ఎప్పుడైతే వాళ్ళ మెడికల్ ఫామ్స్ పెడుతున్నామో పేదవాళ్ళని చూసి ఆయన మానవత్వంతో ప్రతి ఒక్కరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వెంట వెంటనే అతి త్వరలో ఈ మాదిరి వాళ్ళకి సహాయం పడటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు బాగలేక ఒక పక్కన ఉంటే ఈ అప్పుల బాధలో ఇంకో పక్కన కూరుకుపోయి ఉన్నారు పేదవాళ్ళందరూ. వాళ్ళందరికీ మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఇలా చేయూతనివ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. అందుకు కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.